దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాం. ప్రతిరోజు కమిషాన్ని దేవునితో మాట్లాడుతున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడెను అని ఈ వాక్యం ఇక్కడ. ఇందులో మనం ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన పేరు ఏమిటో నేర్చుకుంటున్నాం మనం. మొదటగా మనం ఆయన పేరు వాక్యము అని నేర్చుకున్నాం. రెండోది ఆయన పేరు పరలోకపు రాజు అని నేర్చుకున్నాం. మూడోది ఆయన ఆశ్చర్యకరుడు. ఆయనకున్న పేరులో మరొక పేరు ఏమిటంటే ఆశ్చర్యకరుడు అని నేర్చుకుంటున్నాం మనం. ఎందుకు ఆశ్చర్యకరుడు? ఆశ్చర్యం ఎందుకని? ఎందుకు ఆయన గురించి అంత ప్రత్యేకంగా ఆశ్చర్యకరుడు అని రాయబడింది అంటే, ఆయన గురి ఎందుకు ఆశ్చర్యం అనే దాన్ని ఆలోచన చేస్తే ప్రతి విషయంలో ఆశ్చర్యాన్ని కనపరుస్తూ దేవునిలో జీవించే వారికి ఈ సత్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఏమిటి ఆయనలో ఉన్న ఆశ్చర్యం? నిన్నటి దినములో మనం కొంత ధ్యానం చేస్తాం. ఆయన పుట్టుకే ఒక ఆశ్చర్యం. ఆయన పుట్టుకలో ఆశ్చర్యం ఉంది. అది లేఖనానుసారం, ప్రవచనానుసారం ప్రవచనం నెరవేర్చబడుతుంది. ఈ ప్రవచనము నెరవేర్చే క్రమములో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో పుట్టినప్పుడే లేఖనమంతా నెరవేర్చారు. ఎందుకయ్యా ఆశ్చర్యం అంటే, కన్య మరియమ్మకు జన్మించాడు, అది ఆశ్చర్యం. కానీ లోకానికి ఆశ్చర్యమే కానీ దేవునికి అది వాగ్దానం. ఎందుకంటే ఏదేనులో దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చబడాలి, నెరవేరుతూ ఉంది, నెరవేర్చబడింది. అందుకని ఆత్మ ద్వారా కన్య మరియలో ఆయన గర్భముకు రావాలి. కన్య అనే మరియమ్మ పరిశుద్ధురాలు, దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరించి భూలోకంలో నరుడుగా నరవతారిగా శరీరాన్ని ధరించుకొని యేసు క్రీస్తు ప్రభుల వారు లోకానికి రావాలనేది వాగ్దానం, ప్రవచనం. ఈ ప్రవచనం నెరవేర్చడానికి యేసు ప్రభుల వారు కన్య మరియ గర్భములో జన్మిస్తే ఆయన పుట్టుక లోకానికి ఆశ్చర్యంగా ఉంది. ఏంటి దేవుడు కదా, రాజు కదా, ఆ దేవుడు ఆ రాజు కన్యా గర్భంలో జన్మించడం ఏంటి అని లోకమంతా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆశ్చర్యపడ్డారన్న విషయాలు నేర్చుకున్నాం. రెండోది, ఆయన పుట్టుకలో మరొక ఆశ్చర్యం ఏం నేర్చుకున్నామంటే, ఆయన జన్మించడానికి స్థలమేది? ఎక్కడ జన్మించారు యేసు ప్రభుల వారు? సత్రములోనా, పాకలోనా? కాదు. ఈ రెంటిలో కాకుండా యేసు ప్రభుల వారు మార్గ మధ్యములో, చల్లగాలిలో, ఒంటరిగా మరియమ్మ యోసేపు ఇరువురే ఉన్నారు. నిర్మానుష ప్రదేశం, ఇల్లు లేవు, ఊరు బయట ఉన్నారు, నిర్మానుష్యంగా ఉంది, ప్రత్యేక ఉన్నారు, చల్లగాలి వీస్తూ ఉంది, ఆయన బాధపడుతూ ఉంది. ఆ పరిస్థితుల్లో ఊరు వెలుపల మార్గములో రోడ్డు ప్రక్కన యేసుక్రీస్తు ప్రభుల వారిని కన్య మరియమ్మ జన్మనిచ్చింది. అది చల్లగాలి, ప్రత్యేక ప్రదేశం. ఆ ప్రదేశంలో యేసు ప్రభుల వారు జన్మిస్తే లోకమంతా ఉంది, దేవుడు కదా అంతఃపురమేది, దేవుడు కదా పర్ణశాలేది, దేవుడు కదా ఉయ్యాలేది, దేవుడు కదా సెక్యూరిటీ అంతేరి. రాజు అంటే దేవుడు అంటే చాలామంది మంది మరబలం ఉండాలి కదా, ఎంతోమంది ఆర్భాటం చెయ్యాలి కదా. మరి ఆయన ఏంటి? దేవుడైతే, రాజు అయితే ఊరు బయట త్రోవ పక్కన దిక్కులేని వాడిగా జన్మించాడు అయ్యా అని చాలామంది ఆశ్చర్యపోయారు, విమర్శ కూడా చేశారు. కానీ లేఖనం చెప్పేదంటే, నేను దేవుణ్ణి, నేను రాజునే, ఈ లోకానికి అధికారి నేను, సర్వలోక రాజు నేను. కానీ నేను ఈ లోకాన్ని ఎలా రావాలో, ఎలా ప్రసవాలో, ఎలా జన్మించాలో అది ప్రవచనం చేయబడింది. ఆ ప్రవచనము నెరవేర్చబడటానికి నేను ఊరు బయట జన్మించాను, చల్లగాలి. అలా పరిస్థితుల్లో జన్మిస్తే ఆయనకి బట్ట చుట్టే అవకాశం కూడా లేదని ఆ వాక్యం మనం ధ్యానం చేస్తుంటే నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఆ విషయం అంటే, యోసేపు గాడిద మీద ఉన్న వస్త్రాన్ని తీసి మరియమ్మ చేతిలో పెడితే మరియమ్మకు మరియమ్మ ఆ బిడ్డకు ఆ గుడ్డను చుట్టాను. ఎందుకు ఆ గుడ్డ? చాలా విషయం ఉంది అక్కడ. ఎందుకు ఆ గుడ్డ చుట్టారు అంటే దేవుడు చెప్పాడు, నేను దేవుణ్ణే, గుడ్డలాగా మారిపోయాను నేను, నేను దేవుణ్ణే, ఇది హీనముగా ఉంది. ఆ గుడ్డ పా తుడిసి ఎందుకు పనికి రాకుండా బయట పారవేయబడింది. అలా నేను కూడా పరలోకములో నుంచి రాజరికం ఉన్న, రాజ్యం ఉన్న, రాజుగా ఉన్న హంగు సైన్య సమూహాలు, ఆ చుట్టూ ఉన్న కోటాది కోట్ల సేన సమూహాలు నా స్వాధీనంలో ఉన్నా సరే నేను మానవాళి కోసం, మనుషుల కొరకు నన్ను నేను తగ్గించుకున్నానయ్యో. ఆ పొత్తిగుడ్డ తగ్గింపు జీవితానికి గుర్తు. యేసు ప్రభు అన్నాడు, నేను పరలోకం విడిచిపెట్టేశా, పరలోక మహిమ విడిచిపెట్టేశా, నన్ను నేను ఈ భూలోకానికి దిగొచ్చా. నేను ఎలాగంటే ఈ పొత్తిగుడ్డ ఎలాగైతే హీనమైందో తగ్గించుకుందో, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారి తగ్గింపు జీవితానికి గుర్తుగా ఆ పొత్తిగుడ్డ వాడబడింది. అంటే సర్వ మనుషులారా, లోక నివాసులారా, మీరు కూడా నా వలె తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. మీరు నా వలె అన్ని విషయాల్లో తగ్గింపు లోబడే జీవితాన్ని కలిగి ఉండాలి అని యేసు ప్రభుల వారు లోకానికి చాటి చెప్పే సందర్భం అది. చాలామంది ఆశ్చర్యపోయారు, దేవుడు కదా, నిజమేనయ్యా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడ్డాడు, నిజమే. మన కుమారుడు కొంటూ స్టేటస్ లేదా? ఆ కుమారుకు హోదా లేదా? ఇంత హీనమా అంటే లేఖ ప్రవచన లేఖనాలు నెరవేర్చబడాలి. అందుకని యేసు ప్రభు కూడా మాట లేఖనాలు ఫిలిప్పీ పత్రిక రెండు ఐదు నుంచి మాకు తెలిసిన వాక్యం అంతా. ఫిలిప్పీ పత్రిక రెండు అధ్యాయం ఐదు నుంచి చదువుదాం, ఏడు వరకు ఎనిమిది వరకు.
క్రీస్తు యేసునందు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఆయన దేవుని స్వరూపం
క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండాలి.
కలిగిన వాడై దేవునితో సమానముగా
దేవునితో సమానంగా ఉండ ఉండుట
ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము
విడిచిపెట్టకూడ భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు.
కానీ నేను దేవుణ్ణి కదా, నేను రాజును కదా, దేవుని కుమారుడు కదా, అక్కడే ఉండాలి కదా అని గొప్ప భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుడు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా తన్ను తానే
ఏమి లేదు. రిక్తుడు అంటే ఏమి లేనివాడు. ఏమి లేదయ్యా అంటే బట్ట పుట్టగానే చుట్టుకోవటానికి బట్ట కూడా లేదయ్యా అంటే నీ కోసం, లోకం కోసం నా దేవుడు సమస్త ఐశ్వర్యాలను, హంగును, అధికారాన్ని, స్టేటస్ను వదిలేసి మనిషి కోసం అయినా తన్ను తాను తగ్గించుకొని పొత్తిగుడ్డ వలె తను తను హీనపరుచుకొని తగ్గించుకొని కిందకు ఆయన రిక్తుడుగా మారిపోయాను. ఎంతంటే తన్ను తాను తగ్గించుకున్నాడు, విధేయత చూపాడు. అలాగే ఈ క్రిస్మస్ ధ్యానం చేసేవారు కూడా గమనించాలి. ఇది ఎందుకు జరిగిందంటే లోకానికి పాఠం.
లోకానికి సత్యాన్ని తెలియపరచాలి. నేను ఎలాగైతే పరలోక మహిమను విడిచి భూలోకానికి ఏమి లేనివాడుగా పొత్తి గుడ్డ వలె నేను వచ్చాను కదా, మీరు కూడా నన్ను సేవించే ప్రజలు నాలాగే మీరందరూ పొత్తి గుడ్డ వలె తగ్గింపు జీవితంలో కలిగిన వారుగా ఉండాలని చెప్పటానికి నా దేవుడు ఆయన భూలోకము తగ్గించుకున్నాడు. ఒకటి పొత్తిగుడ్డ ఆయన తగ్గింపు జీవితానికి గుర్తు. రెండోది యేసుక్రీస్తు మరణానికి గుర్తు. అంటే ఒక వ్యక్తి చనిపోతే ఏం చేస్తాం? పెట్లు ఏం వేస్తాం? పనికిరాని గుడ్లే వేస్తాం. పనికిరాని గుడ్లన్నీ పారేసి ఆ పెట్లు శవాన్ని పెడతాం. యేసయ్య అన్నాడు, నా పుట్టుక, నా తగ్గింపు, నా మరణాన్ని ఇక్కడే చెప్పాడు ఆయన. పుట్టినరోజే నేను దేవుణ్ణి, దేవుణ్ణి నేను అది విడిచిపెట్టేశాను, మీకోసం దిగి వచ్చాను, నేను తగ్గించుకున్నాను. అంతే కదా, నీ భూలోకానికి వచ్చింది ఎందుకంటే నీకోసం నేను మరణిస్తాను కూడా. తగ్గించుకోవడమే కాదు కానీ మీ అందరి లోకమంతా కళ్యాణార్థమై లోకమంతా రక్షణ పొంది పరలోక రాజ్య సంబంధిగా చేయటానికి మీ అందరి కోసం నేను నా ప్రాణాన్ని పెట్టుటకు వచ్చానని చెప్పటానికి గుర్తుగా ఆయన పొత్తిగుడ్డను వాడెను. పొత్తిగుడ్డ అంటే ఒకటేమో తగ్గింపు, రెండేమో యేసుక్రీస్తు మరణానికి గుర్తుగా ఉంది. అందుకని ఆయన ఆ విధంగా పొత్తిగుడ్డలోకి చుట్టబడి వచ్చాడని లేఖనాల్లో వ్రాయబడింది. కాబట్టి మనము కూడా ఎలాగ చేయాలంటే క్రైస్తవులుగా యేసు బిడ్డలాగా ఉండే మనము ఆ జీవితాన్ని యేసుక్రీస్తులాగా ఆయన కలిగిన మనస్సు మీరు కలిగి ఆయన లాగా మనము కూడా అన్ని విషయాల్లో తగ్గింపు విధేయత కలిగి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఘనపరిచేవారుగా ఉండాలి. అందుకే లేఖనాల్లో యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ చదువుదాం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం.
ప్రభువు దృష్టికి ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించు
ప్రభువు దృష్టికి ప్రభువు దృష్టికి ఏ దేవుడైతే నీ కోసం దిగి వచ్చారో ఆ ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి.
తగ్గించుకో
అప్పుడు ఆయన మిమ్ములు హెచ్చించి ఆయనతో కూడా నిలబెట్టుకొనును.
మిమ్మల్ని హెచ్చించి
అందుకని ఈ పొత్తిగుడ్డలు దేని గుర్తుంటే తగ్గింపు జీవితానికి గుర్తు. అక్కడి నుంచి ఆయన సత్రానికి వచ్చాడు అని విన్నాం మనం. సత్రమాన్ని నిరాకరించింది ఇది లోకం, ఈ లోకం సత్రం, ఈ లోకమే ఒక సత్రం. ఈ లోకంలోకి యేసయ్య వస్తే ఎవరు ఆ యేసు ప్రభు చేర్చుకున్నారు?
ఆనాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి యేసుక్రీస్తు ప్రభుని రాయ్యా మా ఇంట్లో కన్నారు. ఒక ఇంటికి యేసయ్య వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి చనిపోయి ఉంది. ఆయన వచ్చి బతిలాడాడు, అయ్యా మా అమ్మాయి చనిపోయింది, మీరు రండి, వచ్చి నా కుమార్తె కొంచెం ప్రార్థన చేయండి అంటే ఆ అమ్మాయి చనిపోయింది, ఏడుస్తున్నారు, గోల చేస్తున్నారు. యేసు ప్రభుల వారు ఆ ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే యేసయ్య అడిగాడు, స్థలం ఇవ్వండి. అక్కడ మాట ఉంటుంది, స్థలము ఇవ్వండి అన్నాడు. స్థలం లేదా? అక్కడ అందరూ ఉన్నారు, అందరూ ఏడుస్తున్నారు, అందరూ జీవిస్తూ ఉన్నారు, అందరూ చోటు ఉంది కానీ యేసుక్రీస్తు ప్రభు చోటు లేదు. సత్రంలో అందరూ ఉన్నారు కానీ సత్రములో అందరూ ఉన్నారు, అన్ని వర్గాలు ప్రజలు అందులో ఉన్నారు. రక్షకుడు దేవుడు నీకోసం నిన్ను బాగు చేసి బలపరిచి స్వస్థపరిచి పరలోక రాజ్యానికి సంబంధిగా చేయడానికి దిగి వచ్చిన యేసు ప్రభుల వారికి ఇంట్లో చోటు లేదు, సత్రములో చోటు లేదు, ఎక్కడ చోటే లేకోకుండా మనం క్రైస్తవులమయ్యో, యూదా జాతి అయ్యో, ఇశ్రాయేలు అయ్యో, దేవుని వంశావళయ్యో మాది అని చెప్పుకున్నావే కానీ ఆ నీ కొరకే దిగి వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారికి చోటు ఎక్కడ? చోటేది? చోటు ఇచ్చావా? యేసయ్య చోటు ఇచ్చావంటే పరిపూర్ణ క్రైస్తవులు మనం. ఎవరు యేసు క్రీస్తు ప్రభుకి చోటు ఇస్తే చేర్చుకుంటే మనం ఎలాంటి వారంటే పరిపూర్ణ క్రైస్తవులు అంటే యేసు క్రీస్తు లాంటి వారు మనం. ఎందుకంటే నీ కొరకు దిగి వచ్చిన కుమారుడు అనబడే యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవితం అంతా ఆశ్చర్యం కాబట్టి ఆశ్చర్యకాడు అనబడే యేసుక్రీస్తు ప్రభు నువ్వు కలిగి ఉంటే నీ జీవితానికి గొప్ప ధన్యత. నిన్ను చూసి కూడా జనం ఆశ్చర్యపోతారు, ఎర ఎవరయ్యా ఈ ప్రజలు? యేసుక్రీస్తు ప్రభువుని కలిగిన వారయ్యా, ఆయనలాగే ఉంటారని అన్ని జనాంగము నిన్ను చూసుకొని ఆశ్చర్యపడేవారుగా ఉంటారని లేఖనాల్లో ఉన్నది. మూడోది, ఆయన పుట్టుకలో ఎందుకయ్యా ఆశ్చర్యం అంటే, మూడోది పశువుల పాకలోకి వచ్చాడు. ఆయన బాలను తీసుకున్నారు. ఈ పశువుల పాక రావటానికి మూడు గంటలు పట్టింది. పశువుల పాకలోకి యేసు ప్రభు రావటానికి తీసుకురావడానికి మరియమ్మ యోసేపు పశువుల పాకలోకి యేసుక్రీస్తు ప్రభు తీసుకురావటానికి మూడు గంటలు వ్యవధి వచ్చింది. వీళ్ళు చాలా జరిగాయి. ఈ మూడు గంటల వ్యవధిలో ఊరు ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. మనవాళ్ళు పాట పాడుతున్నారు, బెత్లెహేములో సందడి. అక్కడే సందడి లేదు అసలు. ఆ పాట రాసినప్పుడే చాలా విచిత్రంగా ఉంటుంది అసలు. బెత్లెహేములో సందడి, తర్వాత పశువుల పశువుల పాకలో ఏం సందడి ఉంది?
పశువుల పాకలు ఎవరు లేరు కదా. యేసు ప్రభు వెళ్ళక ముందు, యేసు ప్రభుల వారు పశువుల పాకలకు వెళ్ళక ముందు నిర్మానుష్యంగా ఉంది, చీకటిగా ఉంది, దుమ్ము ధూళి డస్ట్ కలిగి ఉంది, అసహ్యంగా ఉంది, రోతగా ఉంది. అక్కడ ఏముంది? పశువుల పాక సందడి ఉంది. ఎప్పుడు సందడి అంటే యేసు ప్రభుల వారు అందులోకి వచ్చినప్పుడు సందడి. యేసు ప్రభు అందులోకి వస్తే ఆనందం, యేసు ప్రభు అందులోకి వచ్చినప్పుడు సంతోషం, యేసు ప్రభు అందులోకి వస్తే ఆరాధన జరిగింది అక్కడ. అంతమంది దానికి సందడం లేదు. ఎంత జరుగుతుంటే అందరూ పాల్గొనే ఎంతమంది? గొల్లకు ముగ్గురు, నాలుగు ముగ్గురు, ఆరుగురు, మరి మా యేసు వింది వీళ్ళే అక్కడ సమూహం. కానీ అక్కడ ఏముందంటే ఆ పశువుల పాకలోనికి యేసు ప్రభు వచ్చారు, పశువుల తొట్టులో యేసు ప్రభువుని పరుండబెట్టారు అన్నది. ఇక కింద కథ చెప్ప టైం అయిపోతుంది. బైబిల్లో మూడు ఓకి చెట్టులు ఉంటాయి. ఓకి చెట్టులు అని రాయబడింది బైబిల్లో. ఈ మూడు త్రోవ పక్కన ఉంటాయి. ఈ మూడు రోజు మాట్లాడుకుంటున్నట్ట. ఈ చెట్లు వాళ్ళ భాషలో, చెట్లు భాషలో మూడు చెట్లు మాట్లాడుకుంటున్నాయి. ఏమనంటే, మనం బాగా పెరిగాం కదా, ఎలా నువ్వేమో ఒక ఆమె అడిగింది, నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అని అడిగింది. ఒక ఒక చెట్టు చెప్పింది, నేను చాలా ఎత్తు ఎదగాలి, లోకమంతా చూసుకొని అబ్బా ఎంత పెద్ద చెట్టు అనుకోవాలి అనే ఎదగాలనుకుంటున్నానందంట. రెండో చెట్టు నువ్వేమవుతావో అంటే, నేను రాజుగారింట్లో రాజుగారి పడుకు ఊగే ఉయ్యాల మంచం కావాలనుకుంటున్నాను నేను అందంట. మూడో అడిగితే నువ్వేంటంటే, నేను ఈ లోకంలో ఎవరికి లేనటువంటి ఆధిక్యత నాకే రావాలి, నాకే రావాలి, నేను లోకంలో అందరికంటే ఆ మీద వ్యాపారవేత్తలు, ధనవంతులు, డబ్బున్న వాళ్ళందరూ నా మీద ప్రయాణం చేసే వాడలాగా నేను అవ్వాలనుకుంటున్నాను అందంట. ఈ మూడు అనుకుంటా ఉండి మూడింటి కొట్టేశారు, మూడు చెట్టుల్ని కొట్టేశారు. ఎత్తుగా ఉంటాను చెట్టుని వాడు పడేశారు రోడ్డు పక్కన. నేను ఊళ్ళో ఉయ్యాల మంచం అవ్వాలనుకున్నది ఎత్తుకొచ్చి ఈ పశువుల పాక దగ్గర ఈ సావిట్లో, ఈ గొడ్డు సావిట్లో మన పొల మన సావిళ్ళు ఉంటుంది, అందరూ రైతులే కదా, ఈ రెండు వేస్తారు, ఈ పక్క పట్టి ఈ పక్క పట్టి బజ్జి గడ్డేస్తారు గాడి అలా వేసేసారు. దాన్ని దాని దాన్ని ముక్కలు చేసి పశువుల పాక తెచ్చేసి వేసేసారు, మంచి గడ్డేస్తున్నారు. అనుకుందావిడ, నేను ఏంటి ఇలా నా బతుకులా అయిపోయింది, నేను చాలా గ్రేట్గా ఆలోచన చేశాను, నేను రాజుగారు పడుకుని ఉయ్యాల మంచి అవ్వాలనుకున్నాను, నేను మరి రాజుగారు అది కాకపోయినా బా అటుండా బాగుండేది. తెచ్చారు, ఈ పశువుల కాటిలో పడేశారు. పశువుల తొట్టులో పడేస్తే గడ్డి చెత్త చెదారం అంతా నాలా పడేస్తున్నారు. నా బతికింత హీనమైపోయింది ఏంటని ఆ చెట్టు రోజు ఏడవటం ప్రారంభించిందట. ఎందుకంటే చెత్త వేస్తున్నారు, గడ్డేస్తున్నారు, ఆ పశువులను అన్నీ అక్కడ జరిగిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ అసహ్య అసహ్య పరిస్థితి చూసి చాలా మానసికంగా నలిగిపోతూ ఉంది. ఎందుకంటే పశువుల పాకలో ఏమి లేదంటే శుద్ధీకరణ లేదు, మురికిగా ఉంది. పశువుల పాక మురికిగా ఉంది, దుర్వాసనతో ఉంది, అసహ్యంగా ఉంది, రోతగా ఉంది. ఆరు విషయాలు ఉంటాయి అక్కడ. ఒకటి మురికిగా ఉందట. మురికి అంటే అక్కడ ఎవరు దాన్ని ఉడిచేవరు, కడిగేదెవరు? ఉడిచినా కడిగినా తాత్కాలికంగా గంట మాత్రమే శుభ్రంగా ఉండదు, కానీ రెండు గంటలకి దానిలోకి ఏముందంటే దుర్వాసన వచ్చింది, ఎవరు ఉండలేరు. ఈ పశువుల పాక ఎలాగైతే మురికిగా ఉందో, దుర్వాసనగా ఉందో, ఎవరు చూడటానికి అసహ్యంగా ఉందో, అలాగే లోకముండెను, అలాగే మనుషుండెను, అలాగే మానవ హృదయాలు ఉండెను. ఏ హృదయం కూడా పరిపూర్ణ పరిశుద్ధంగా లేదు. గడ్డేశారంటే సకల దుర్నీతి ఉండిపోయాను. ఆ గడ్డి దేన్ని గుర్తంటే సకల దుర్నీతికి గుర్తు. ఆ పశువుల పాక ఎలాగైతే ఊరు బయట ఉందో, ఎడారిగా ఉందో, నీవు కూడా దేవునికి దూరంగా ఉంటూ ఉన్నాడు మానవుడు. ఈ దూరంగా ఉండే మనిషి జీవితంలో ఏముందంటే ఒకటేమో మురికుంది, మురికుందయ్యో, మురికి జీవితం ఉందయ్యో. మురికిలాగా ఆ పశువుల పాక ఎలాగైతే మురిగ్గా రోతగా అసహ్యంగా ఉందో, అలాగే నేటి ప్రపంచము, మానవుడు, మనుషులందరూ శుద్ధీకరణ లేక, పవిత్రత లేక, పరిశుద్ధ జీవితం లేక, అంతరంగమంతా హీనంగా మురికి కలిగి ఎవరు నిలబడటానికి అవకాశమే లేకుండా లోకంలో ప్రతి మనుషుడు ఉంటే ప్రతి మనుషుడు పశువుల తొట్టి వలె, పశువుల పాక వలె, పశువుల తొట్టి వలె నీవుంటా ఉంటే మురికిగా ఉన్న మురికిగా ఉన్న నీ జీవితంలోకి నా యేసు ప్రభుల వారు పరిమళ వాసను వెదజల్లటానికి గుర్తుగా ఆ పశువుల పాకలోకి వేసే వచ్చారు. అక్కడ ఏముందంటే మురికిగా ఉంది. బైబిల్లో మాట్లాడేది యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరు. యెషయా గ్రంథం అరవై నాలుగు ఆరు చదువుదామ్మా.
మేమందరము అపవిత్రుల వంటి వారు,
మేమందరం మేమందరం అపవిత్రమైపోయామయ్యా, మాలో శుద్ధీకరణ లేదు, పవిత్రత లేదు, పరిశుద్ధత లేదు, చెత్త అంతా ఉంది, గడ్డంతా ఉంది, అసహ్యంగా ఉంది. మేమందరము అపవిత్రమైపోయామయ్యా.
మా నీతి క్రియల
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాగుండి మురికి జీవితం ఉంది మాలో.
మేము మురికిగా ఉన్నాము, నా జీవితం మురికిగా ఉంది, అందరము నీ మా నీతి క్రియలు మురికి గుడ్డ వలె ఉండెను. మురికి గుడ్డలాగుండి మురికిగా ఉన్నాం మేము. మరి ఏ మురికిగా ఉండే నీ జీవితాన్ని శుద్ధీకరణ ఎలా? మురికిగా ఉండే నీ జీవితంలోకి లేక లోకములోకి శుద్ధి అయ్యటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకములో నుంచి భూలోకానికి కుమారుడుగా పంపబడి ఆయన వచ్చేసి ఆ పశువుల పాకలు రాగానే, ఆ పశువుల తొట్టులోకి రాగానే యేసుక్రీస్తు ప్రభుని ఆ పశువుల తొట్టులో పరుండ పెట్టగానే వెలుగు కలిగెను, ప్రకాశించను. అంత చీకటిగా ఉంది, చీకటిగా ఉంది, వెలుగే లేదు అక్కడ. ఎప్పుడైతే యోసేపు మరియమ్మ బాలుని తీసుకొని ఆ పశువుల పాకలో తొట్టులోకి వచ్చి అక్కడ తొట్టులో పొత్తి గుడ్లో ఉండి కట్టుబడ్డ ఈ బాలుండి అందులో పెట్టారు. ఆ మురికంతా పోయింది. మురికి కనపట్ల ఏం కనపడుతుందంటే వెలుగు కనపడుతుంది. ఎక్కడ మురికి కనపట్లా, ఏం కనపడుతుందంటే అక్కడ ఏమి కనపడిందంటే వెలుగు కనపడింది. అంతకుముందు ఎలా ముందు దుర్వాసనగా ఉంది, దుర్వాసన, చెడ్డ వాసన, పశువులు ఉండే కొట్టం ఎలాంటి దుర్వాసన ఉంటుందో అది కూడా అలాగే ఉంది. యేసు ప్రభుల వారు ఆ ఆ దానిలోకి తీసుకుపోయి తొట్టులో, పశువుల తొట్టులో యేసు క్రీస్తు ప్రభుల వారిని పెడితే దుర్వాసన పోయెను. దావీదు అన్నాడు, అయ్యా నాలో దుర్వాసన అయ్యో, నాలో దుర్వాసన ఉందయ్యో. ఎందుకయ్యా దావీదు నీకులో దుర్ దుర్వాసన అంటే నా పాపము నాకు దుర్వాసన మిగిల్చిందయ్యో, నా పాపము వలన నాకు వ్యాధి సంభవించింది, అది ఆ వ్యాధి నా శరీరాన్ని కొల్లబెట్టేసింది, అందుకని నాలో నుంచి దుర్వాసన అయ్యో, చెడ్డ వాసన అయ్యో, మురిగ్గా ఉన్నాను నేను, రోతగా ఉన్నాను నేను, అసహ్యంగా ఉన్నాను నేను. అప్పుడు ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తే నా దేవుని ఆత్మాభిషేకం దానిలోకి వచ్చినప్పుడు ఆ రోత జీవితం పోయి మొత్తం శుద్ధీకరణ జరిగి దుర్వాసన కొట్టివేయబడింది. ఇప్పుడు పశువుల పాక కూడా అదే పరిస్థితి, దుర్వాసనతో మురికితోటి అసహ్యమైనటువంటి ఆ తొట్టులోకి యేసుక్రీస్తు ప్రభుల వారు పరుండ పెడితే ఏమైందంటే జ్ఞానులు రావటం తెలుసు మనకి. లోనికి ఆ పశువుల పాకలోకి జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు రాగానే మొదటిగా వారు ఆ పశువుల తొట్టుకి దాన్ని అంటారు గాడి, ఎస్ thank you, ఆ గాడిలో ఆ పశువులతో గాడి దగ్గర సాష్టాంగపడి ఇప్పుడు ఆ కర్ర అనుకుంటుంది, ఇప్పుడు దాకా ఏడ్చాను నేను, ఏవో రోతగా ఉంది, మురిగ్గా ఉంది, దుర్వాసనగా ఉంది, ఏంటి నాకు ఈ బతుకు అనుకుంటా ఉండాను. కానీ ఇప్పుడు చాలా కిరీటం పెట్టుకుని గొప్పవారు వచ్చారు, వారు వచ్చి నాకు నమస్కారం చేస్తున్నారు. దేనికి? పశువుల తొట్టులో ఆ పశువుల తొట్టుకి వారు నమస్కారం చేస్తుంటే ఎంత ధనురాలు నేను అంటే, నాలో ఉన్న ఆయన, నాలో పండుకున్న ఆయన రాజా దేవుడు, రాజు లాంటి వారు వచ్చి నాకు నమస్కారం చేస్తున్నారంటే సాగిలపడి ఈ నా ఈ కర్రకి నమస్కారం చేస్తుంటే ఆ కర్రకుందంట ఎంత ధన్యమైపోయింది నా జీవితం, నా జీవితం ఎంత బాగా గొప్పదైపోయింది. ఇప్పుడు దాకా ఏడ్చాను నేను అంటే ఏసై లేకపోతే ఏడిపే, ఏసై లేకపోతే చెమితే, ఏసై లేకపోతే రోత జీవితం, విలువలేని జీవితం. కానీ ఇప్పుడు ఆ తొట్టికి ఏమొచ్చిందంటే విలువ వచ్చింది, రెండోది సువాసన వచ్చింది, మూడోది అధికార ఆధిక్యత వచ్చింది, ఘనత వచ్చింది. దానికి ఎలా అంటే ఆ జ్ఞానులు వచ్చి దానికి నమస్కారం చేస్తుంటే ఆ లోపలేమో బాలుడు, బయటేమో వారు సాష్టాంగపడి నమస్కారం చేస్తుంటే నా జీవితం ఎంత ధన్యమైందయ్యా అని అది సంతోషించిందట. అంటే ఒక వ్యక్తిలోకి యేసు ప్రభు వస్తే, పశువుల తొట్టిలో యేసు ప్రభు ఉంటే ఆ తన జీవితం ఎంత మార్చబడిందో, విలువ వచ్చిందో, అలాగే ఈ పండుగలో యేసు ప్రభుల వారు నీతో ఉంటే, నీలో ఉంటే, నీ ఇంట్లో ఉంటే, కలిగి ఉంటే, యేసు ప్రభు వారు నీ జీవితంలో జన్మిస్తే పశువుల తొట్టి కంటే విలువైన జీవితాన్ని నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. టైం అయిపోయింది, మిగిలిన భాగాన్ని రేపటి కాలం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మా గనుడవైన తండ్రి, నీ పాదములకు వందనాలు. పరిశుద్ధుడవైన దేవ, మీకే స్తుతి స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయ కాలంలో మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా ఆశ్చర్యకరుడు అని చెప్పేవయ్యా. ఎందుకు ఆశ్చర్యం అంటే నీ పుట్టుకే ఒక ఆశ్చర్యం, నీ పుట్టుకే లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది ప్రభు. అట్టి ఆశ్చర్యకరుడు అని నేను ప్రభు మేము స్వీకరించి మేము కలిగి ఉండి మా జీవితాలు కూడా ఆశ్చర్యకరంగా మార్చుకోవటానికి సహాయం చేయండి. ఈ ఉదయకాలంలో విన్న వాక్యాన్ని మా జీవితాల్లోకి అన్వయించుకొని దాని ప్రకారం జీవించే భాగ్యము దయచేయండి. ఈ ఉదయకాలంలో ఈ స్థలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, సహాయం చేయండి. మంచి ఆయుషారోగ్యాలతో నింపండి. నా సంఘాన్ని కూడా దీవించండి. నా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇవ్వండి, బలాగండి, వారి పనిపాట్లలో తోడుగా ఉండి కాపాడండి. వ్యవసాయము చేస్తూ ఉన్న ప్రతి వ్యవసాయదారుడు మీ నామంలో మంచి పంటలు కూర్చుకోవడానికి సహాయం చేయండి. ఈ రోజంతా ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి పొందుకోనమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.